పోతే వాళ్ళే పోతారు. పొలంలోనే అనమాట, పనులే లేవు. ఆ, తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ సాస్పేట్ మండల్ కొల్కూరు విలేజ్ అనమాట. ధర వస్తే అందరు దగ్గరకు వచ్చి చూడాలి. ఎక్కడ పోయింది మీ అన్న? అన్న ఎక్కడ పోయింది? హైట్ మంచి హైట్లో ఉన్నాయి చూడండి. నేను ఉండని ఉండని అవి పట్టుకొని వచ్చినాయి. ఉండని పో, తీసుకోపో, పోని పోని నడిపి తాడు పైన కట్టుకో పో. తిన్నారా? ఆ, ఇంకేం ఉండాలి మరి? రైట్ సైడ్లో అయితే మస్తు హైట్ వస్తుంది. అన్నిట్లో రైట్ సైడ్దే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.